హాయ్ అందరికి. మా amma ఈరోజు రిటర్న్ వెళ్ళిపోతుంది. మా amma వచ్చినప్పటి నుంచి ఆ తప్పు వల్ల ఏం తెలియదు కదా, సో bread halwa అయితే చేయమంది. కొంచెం హెల్తీగా బెల్లం వేసి చేస్తాను. ప్రాసెస్ అంతా ఎక్కడ మిస్ అవ్వద్దు. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనం ఇప్పుడు thirty K family, thank you so much మీ అందరికి. ఇలానే సపోర్ట్ చేసి వన్ ల్యాక్ అయిపోవాలని చెప్పేసి విష్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపించేస్తా, వచ్చేయండి.
amma వచ్చేటప్పుడు ఎంత లగేజ్ తీసుకొచ్చిందో మీ అందరికీ తెలుసు కదండి. మరి అమ్మ వెళ్ళేటప్పుడు నేనేమేమి ప్యాక్ చేశాను అనేది కూడా మీకు తెలియాలి కదా. ఎప్పుడు అమ్మలు మనకు పెట్టడమేనా, మనం కూడా తిరిగి ఎంతో కొంత ఇవ్వాలి కదండి. మనకి పెళ్లి చేసి పంపించినంత మాత్రాన వాళ్ళ బాధ్యత అయిపోయినట్టు కాదు కదా. వాళ్ళకి ఏజ్ పెరిగే కొద్దీ ఆడపిల్లగా ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళ సేఫ్టీని, వాళ్ళ హెల్త్ని అన్నీ చూసుకోవాలి కదా. వీడియో అయితే అస్సలు ఎక్కడ మిస్ అవ్వద్దండి. అయితే అమ్మకి వచ్చినప్పటి నుంచి హెల్త్ బాగోకపోవడం వల్ల సరిగ్గా ఏమీ తినలేదు. కాకపోతే మా అమ్మకి bread halwa అంటే చాలా ఇష్టం. సో అమ్మ ఏంటంటే ఫస్ట్ టైం వచ్చిన తర్వాత bread halwa చేయమందనమాట. సో అందుకని చెప్పేసి బ్రెడ్ తీసుకొచ్చి bread halwa అయితే చేస్తున్నాను. అలానే అమ్మ మార్కెట్కి వెళ్తుంది కదండి, సో అందుకని కట్టుకోవడానికి చీరలు తక్కువ ఉన్నాయంటే నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను. ఆ రోజే ఒక saree వచ్చిందనమాట. ఇంకా కట్టుకొని చూపించింది. saree ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే చాలా మంది దగ్గర చూసానండి, bread halwa చేసేటప్పుడు నార్మల్గా మనం మిల్క్లో తినే బ్రెడ్తోనే చేస్తూ ఉంటారు కదా. bread halwa చేయడానికి సెపరేట్గా బ్రెడ్ ఉంటుందంటండి. ఆ విషయం నాకు కూడా తెలీదు. మా హస్బెండ్తో చెప్తే బయట షాప్కి వెళ్ళినప్పుడు చెప్పారంట, bread halwa చేసుకోవడానికి బ్రెడ్ కావాలంటే వాళ్ళు సెపరేట్గా bread halwa కోసం ఒక బ్రెడ్ని తయారు చేస్తారంట. అదైతే తీసుకొచ్చారు. చాలా మంది బ్రెడ్ని ఏంటంటే ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు. నేను అలా కాకుండా ఓన్లీ నెయ్యిలో రోస్ట్ చేశానండి. అయితే స్వీట్నెస్ కోసం నేనైతే బెల్లం యూజ్ చేశాను. బెల్లం సరిపోకపోతే కొంచెం హనీ అయితే వేసానండి హెల్తీగా. ఇంకా లాస్ట్లో ఏంటంటే కొంచెం ఇలాచి, ఇంకా కొంచెం నెయ్యి, ఇంకా ఆల్రెడీ ఫ్రై చేసిన dryfruits అయితే వేసాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా మంది కలర్ఫుల్గా కనిపించడానికి కలర్ అయితే వేస్తారు కదండి, నేనైతే కలర్ వేయలేదు. అలానే చాలా మంది పచ్చికోవా వేస్తారు, నేను ఆ పచ్చికోవా కూడా వేయలేదు. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఇంకా వండిన తర్వాత మా అమ్మకైతే టేస్ట్ చూడమని చెప్పాను అనమాట. మా అమ్మ అయితే టేస్ట్ చూసి ఈ వంటలన్నీ ఎక్కడ నేర్చుకున్నావు అని చెప్పేసి అంటుంది.
ఏంటైనా అబద్ధాలు చెప్పుకు, తిన్న తర్వాత చెప్పు.
సూపరు.
మరి నల్లగా లేదమ్మా.
ఈ వంటలన్నీ ఎక్కడ నేర్చుకుందేవా?
బాగుందా?
బాగుందా దేవా పెట్టు.
అయితే అమ్మ కోసం అయితే luggagepacking చేస్తున్నానండి. అమ్మకి లాస్ట్ టైం అయితే బ్లడ్ చాలా తక్కువ ఉందండి. ఎంత అంటే టూ పాయింట్స్కి వచ్చేసింది అనమాట. ఇంకా అప్పటి నుంచి అమ్మ మీద చాలా కేర్ తీసుకున్నాము. యాక్చువల్లీ ఏంటంటే ఆడవాళ్ళకి సర్టెన్ ఏజ్ దాటిపోయిన తర్వాత పీరియడ్స్ అయితే ఆగిపోతాయి కదా. అలానే అమ్మకి వన్ ఇయర్ వరకు పీరియడ్స్ అయిపోయాయండి. సర్లే అని చెప్పేసి అనుకుంటే ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత వన్ మంత్ కంటిన్యూగా బ్లీడింగ్ అయిపోయిందంట. ఆ విషయం మా అమ్మ మాతో చెప్పలేదు. ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోతే అక్కేమో హాస్పిటల్ తీసుకెళ్ళిందండి.
జస్ట్ టూ పాయింట్స్కి వచ్చేసిందంట బ్లడ్. అసలు చాలా సీరియస్ అయిపోయింది. డాక్టర్స్ అయితే తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టారంట, ఏంటి మీ మమ్మీకి ఇలా ఉంటే అసలు చూసుకోరా, వన్ డే లేట్ అయితే మీ మమ్మీ చచ్చిపోయేవాళ్ళు అని చెప్పేసి. నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా కేర్గా చూసుకుంటున్నాము. అయితే అమ్మ మార్కెట్కి వెళ్ళేటప్పుడు అసలు బయట భోజనమే చేయదండి, అలానే తన ఆరోగ్యం మీద తీసుకొచ్చింది అనమాట. లాస్ట్ టైము చాలా ఇండోర్ ప్లాంట్స్ అయితే పెంచానండి, కాకపోతే చాలా చనిపోయాయి. వాటి కోసం తెచ్చుకున్న పాట్స్ అయితే మిగిలిపోయాయి. మా అమ్మ మా ఇంటి దగ్గర చాలా మొక్కలు పెంచుతుంది, సో పట్టుకెళ్ళిపోమ్మా అని చెప్పేసి అవి కూడా ఇచ్చేసాను. యాక్చువల్లీ ఏంటంటే మా సైడు గానుగ నూనె చాలా కల్తీ అయిపోయిందండి. అమ్మకైతే ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా, కొన్ని రోజులైనా గానుగ నూనెతో కూరలు వండుకోమని కొంత గానుగ నూనె అయితే బాటిల్లో వేసానండి. పెద్ద బాటిల్ అయితే లేదనమాట. మా హస్బెండ్ ఏమో పక్క నుంచి తిడుతున్నారు, ఆ వేసేది ఏమో ఒక టూ లీటర్ బాటిల్ వేయొచ్చు కదా, మరీ హాఫ్ లీటర్ వేసామని చెప్పేసి. నా దగ్గర ఉంటే నేను వేసేదాన్ని, ఇంట్లో బాటిల్స్ లేవని చెప్పాను అనమాట. అయితే నా దగ్గర గోధుమ పిండి, పంచదార ప్యాకెట్లు కూడా ఎక్స్ట్రా ఉన్నాయండి. అలానే కొంచెం మినప్పప్పు ఉందనమాట, నా ఫ్రెండ్ నాకు ఇచ్చింది. అందులో ఏదో కొంత మినప్పప్పు అయితే అమ్మకి ఇచ్చాను. యాక్చువల్లీ అమ్మకి అసలు ఖాళీ ఉండదు, పోనీ ఖాళీ ఉన్నప్పుడన్నా పిండి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా టిఫిన్కి ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అన్నీ సర్దాను. ఇంక ఈవినింగ్ అయితే మార్కెట్ చేసుకొని వచ్చానండి. ఇంకా మా అమ్మ ఏమో ఏంటి ఇంత తక్కువ ఇచ్చారా, అసలు ఇవి ఎంత కేజీ తెచ్చావా, కేజీకి కూడా ఉండవు, ఎనిమిది వందల గ్రాములు ఉంటాయని చెప్తుంది. ఎంతైనా వ్యాపారం చేస్తుంది కదా, కంటి చూపుతా ఎంత బరువు ఉంటాయో చెప్పేసిందండి. నిజంగానే అంతే బరువు ఉన్నాయన్నమాట అవి. అయితే వారం రోజుల నుంచి ఆ సప్పి వల్ల బాగా సఫర్ అయింది కదండి. అమ్మని అసలు వంటగదిలో కూడా రానివ్వలేదు, తాలింపులు తగలకూడదని చెప్పారు. అయితే వెళ్ళే రోజు మాత్రం నీకేమైనా చేసి పెట్టాలా అని అడిగిందనమాట. నాకు మా అమ్మ చేసే ఉప్పుడి పిండి ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. బియ్యం నూకని కడిగేసి చిన్న చిన్న నూకలుగా చేసి పెసరపప్పు వేసి చేస్తారు. కాకపోతే ఆ అమ్మ పెసరపప్పు తినకూడదని చెప్పేసి ఆ రోజు అయితే పెసరపప్పు వేయలేదనమాట. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి చేసింది. దానికి తోడు మా అమ్మ అయితే ఈ ఇయర్ పెట్టిన తీపి avakaya అయితే తీసుకొచ్చిందండి. అమ్మ చేసే avakaya అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు ఏమన్నా తినడానికి లేకపోతే ఈ avakaya ని ఒక చిన్న కవర్లో వేసుకొని స్కూల్కి వెళ్ళి తినేదాన్ని, అంత ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇలాంటి చిన్న చిన్న చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా వెళ్ళే ముందు ఏంటంటే అమ్మ సరిగ్గా భోజనం చేయలేదు, ఇంకా అందుకోసం అని చెప్పేసి క్యారెట్ జ్యూస్ అయితే తీసుకొచ్చారు. లాస్ట్ టైం అమ్మకి బ్లడ్ చాలా తక్కువ ఉందని చెప్పాను కదండి. అయితే ఈరోజు బ్లడ్ టెస్ట్ అయితే చేయించాము. బ్లడ్ అయితే కొంచెం బాగానే ఉంది. అయితే మార్కెట్కి వెళ్ళేటప్పుడు సరిగ్గా ఫుడ్ అది తినదు కదా, సో అక్కడికి ఒక ఫోర్ ఫైవ్ డేట్స్ తినండి అత్తమ్మ రోజుకి అని చెప్పేసి డేట్స్ బాక్స్ అయితే కొనిచ్చారండి. ఇవి ఎన్ని రోజులు వస్తాయి అనేది అనవసరం, కాకపోతే మా ప్రేమ కొద్దీ కొనిచ్చామన్నమాట, కొన్ని రోజులైనా తింటుంది అని చెప్పేసి. అయితే వేరే బాక్స్లో నేను bread halwa అయితే చేశాను కదండి, అది వేరే బాక్స్లో పెట్టి లగేజ్ అంతా ప్యాక్ చేశాను. అయితే అమ్మకి సప్పి రావడం కారణంగా అసలు చీరల్లో ఉండలేకపోతుందండి.
గాలి వెళ్ళక అవి చాలా మండిపోతున్నాయి. అందుకని చెప్పేసి నా దగ్గర ఉన్న ఒక రెండు నైటీలు అయితే అమ్మకి ఇచ్చాను. అమ్మకి బయటకు వెళ్ళి కొనుక్కునే అంత టైం కూడా ఉండదన్నమాట. ఇంకా ఒక్క రోజు మార్కెట్కి వెళ్తే త్రీ ఫోర్ డేస్ ఉండిపోతుందండి, అంత బిజీ షెడ్యూల్లో ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ పాండిచేరి వెళ్ళారని చెప్పేసి నాకు తోడు ఉండడం కోసం అయితే వచ్చింది. వస్తే ఒక వారం రోజులు తప్ప ఎక్కువ రోజులు ఉండదండి. మీ పేరెంట్స్ మీ దగ్గరికి ఎన్ని రోజులకు ఒకసారి వస్తారో కామెంట్ చేయండి. మా అమ్మగారు మహా అయితే మా పుట్టినరోజులకో లేదా మ్యారేజ్ యానివర్సరీలకో వస్తారనమాట. వచ్చిన ఒక వారం రోజులు ఉండి వెళ్ళిపోతారు. అయితే అమ్మకి బస్సుకు చేసామండి. అయితే మా సైడ్ ఉన్న ట్రైన్లన్నీ క్యాన్సిల్ అనమాట. అయితే అమ్మ వెళ్ళేటప్పుడు బాధ వస్తుంది, కాకపోతే బయటకు అయితే ఎక్స్ప్రెస్ చేయను, మళ్ళీ అమ్మ బాధపడుతుందని. ఇంతే ఈ వ్లాగ్. మీకు నచ్చినట్టు.